హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మీకు వీడియోలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి నేను ఈరోజు గవర్నమెంట్ జాబ్ చేసే స్థాయి వరకు ఎలా వచ్చాను, అసలు DSCలో ఎలా ర్యాంక్ సాధించాను, అసలు DSC వరకు ఎలా వెళ్ళగలిగాను ఏంటి అనేది వీడియోలో మీకు చెప్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, ఓకేనా? అసలు ఫస్ట్ నేను మా ఫ్యామిలీ గురించి చెప్పాలండి మీకు. మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. మా పేరెంట్స్కి మేము ముగ్గురు ఆడపిల్లలము. నాకు ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. మేము ముగ్గురు ఆడపిల్లలమి. మా పేరెంట్స్ ఎవరో చదువుకోలేదండి. మా పేరెంట్సే కాదు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అలా మా ముందు తరాల వాళ్ళు ఎవరూ చదువుకోలేదనమాట. ఇంకప్పుడు మా పేరెంట్స్ మేమెటు చదువుకోలేదు కదా, కనీసం మా పిల్లలన్నా చదివించాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నేను పడుతున్న కష్టాలు నా పిల్లలు పడకూడదు అని ఆలోచించుకుని మమ్మల్ని చదివించారండి. ఎంతో కష్టపడితే కానీ మేము ఈరోజు ఈ స్టేజ్కి రాలేదనమాట. మా మదర్ చిన్నప్పుడే చనిపోయారండి. నేను 6వ తరగతిలో ఉన్నప్పుడు మా మదర్ చనిపోయారు. సో అప్పటి నుంచి మా ఫాదరే ఎంతో కష్టపడి మమ్మల్ని పెంచారనమాట. మా ఫ్యామిలీలో చదువుకున్న వ్యక్తి ఎవరంటే ఫస్ట్ నేనేనండి. ఇప్పుడు నా దగ్గర నుంచి నా నెక్స్ట్ నుంచి చదువుకోవడం మొదలు పెడుతున్నాం అనమాట. మా అక్క కూడా చదువుకోలేదు, ఎందుకంటే మా మదర్ చనిపోయారు కదా చిన్నప్పుడే. సో మా ఫాదర్ ఒక్కళ్ళే మా ముగ్గురిని చదివించడం చూడడం కష్టమవుతుందని మా అక్క మధ్యలోనే చదువు మానేసి మా నాన్నకు తోడుగా ఉంటూ ఇంకా వాళ్ళిద్దరు కష్టపడి నన్ను మా చెల్లిని చదివించారనమాట. సో ఈరోజు నేను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నానంటే అది మా ఫ్యామిలీ సపోర్ట్ వల్లే. వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో మాటలు అన్నా కానీ అవేం పట్టించుకోకుండా చదివించారు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నా ఫ్యామిలీ అండి. ఎంతో కష్టపడ్డామన్నమాట. కష్టపడింది ఏది రాదు కదా. ఈ రోజుల్లో అంత ఈజీగా వస్తుందా గవర్నమెంట్ జాబ్ చెప్పండి? అప్పట్లో చదువుకునే వాళ్ళు తక్కువ కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. ఇప్పుడు ప్రతి ఒక్క పేరెంటు వాళ్ళ పిల్లల్ని వాళ్ళకున్నా లేకున్నా ఎంత కష్టమైనా నష్టమైనా సరే భరించి వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు పడిన కష్టాలు వాళ్ళ పిల్లలు పడకూడదని, అంతే కదా. మేము ఎటు కష్టాలు పడుతున్నాం చదువుకోకుండా, మా పిల్లలు ఎలా కాదు, చదువుకుంటే కొంచెం చిన్న జాబ్ అయినా చేస్తారు, సంతోషంగా ఉంటారు, ఈ కష్టాలు తప్పుతాయి అని ప్రతి ఒక్క పేరెంట్ ఆలోచించి వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారు. అలాగే మా పేరెంట్స్ కూడా అసలు వాళ్ళకి చదువు అంటేనే తెలీదు, కానీ మమ్మల్ని చదివించి ఈరోజు గవర్నమెంట్ జాబ్ చేసే స్థాయికి తీసుకొచ్చారండి. ఎంత కష్టపడ్డారంటే సింగిల్ పేరెంట్ కష్టాలు మీ అందరికీ తెలిసే ఉంటాయి కదా. ఎన్నో అవమానాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం మేము కూడా. మా మదర్ చనిపోయినప్పుడైతే మేము ముగ్గురు ఆడపిల్లలం అని చెప్పాను కదా. మా మదర్ చనిపోతే మమ్మల్ని మా నాన్న చదివిపిస్తుంటే మా రిలేటివ్స్ కానీ మా చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ ఎందుకు ఆడపిల్లలకు చదువు, తల్లి లేదు, ముగ్గురు ఆడపిల్లలను చదివించి ఏం చేస్తావు, పెళ్ళిళ్ళు చేసేసేయి అని చెప్పారండి. కానీ మా నాన్న అవేం పట్టించుకోలేదన్నమాట. ఆడపిల్లలు చదువు ఉండాలి, చదువుకుంటే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు అని చెప్పి మా ఫాదరు జనాల మాటలు ఏం పట్టించుకోకుండా మమ్మల్ని చదివించారు. నేనైతే మా ఊరు స్కూల్లోనే 1 to 5th వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నానండి. ఆ తర్వాత 6 నుంచి 10వ తరగతి వరకు గురుకుల పాఠశాలలో చదువుకున్నాను అనమాట, గవర్నమెంట్ స్కూల్లోనే. అలా 1 to 10th వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. అయిపోయినాక ఇంటర్కి జాయిన్ చేయాలి కదా, అప్పుడు మా ఫాదరు ఏం చదువుకోలేదు కదా, కానీ ఏం చేశారో తెలుసా, ఏ కాలేజీలో చదువుకుంటే బాగుంటుంది, ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది, ఏం చెయ్యాలి అని చెప్పి చదువుకున్న వాళ్ళని అడిగి తెలుసుకునే వాళ్ళు అనమాట. ఫలానా కాలేజీలో బాగుంటుంది ఎడ్యుకేషను, ఫలానా కోర్సు చేస్తే మంచిది అని చెప్పి తెలుసుకుని మాకు చెప్పేవాళ్ళు అనమాట. ఆ కాలేజీలో ఎంత ఖర్చు అన్నా అవని, అది ఎంత దూరమైనా అయినా కానీ వాటి గురించి ఆలోచించేవాళ్ళు కాదనమాట. మీరేమీ బాధపడొద్దు, మీకు చదువుకోండి మీరు మంచిగా చాలు, ఎంత కష్టమైనా నేను భరిస్తాను అని చెప్పి ఎన్నో కష్టాలు భరించామండి మేమైతే ఈ స్టేజ్ దాకా రావడానికి. ఒకానొక టైంలో అయితే ఆడపిల్లకి చదువెందుకు, పెళ్లి చేయక, ఈ రోజుల్లో ఎవరికి ఉద్యోగాలు వస్తున్నాయి, అది గవర్నమెంట్ జాబా అని ఎంతోమంది ఎన్నో రకాలుగా అన్నారండి. కానీ ఈరోజు గవర్నమెంట్ జాబ్ వచ్చాక వాళ్ళే చప్పట్లు కొడతారు, అవును గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఆడపిల్లవైనా కష్టాలు పడ్డావా అని. సో మనం పైకి లైఫ్లో ఎదుగుతున్నప్పుడు కిందకి లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ మాటలేం మనం పట్టించుకోకూడదు. మన లైఫ్లో గోల్ ఒకటే, నేను కష్టపడాలి, కష్టపడి నేను జాబ్ కొట్టాలి అని మైండ్లో ఫిక్స్ అవ్వండి. దానికి వీలైనంతగా కష్టపడండి, మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే మీకు వస్తుంది. నేనైతే డిఎస్సికి 3 months coaching తీసుకున్నానండి అవనిగడ్డ ప్రగతిలో. 3 months coaching తీసుకున్నాక ఇంక ఇంటికి వచ్చేసేసి ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యాను అనమాట. నా ఓన్గా నేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుని టెక్స్ట్ బుక్స్ చదువుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. డైలీ ఆన్లైన్లో టెస్టులు ఉండేవి కదా, అవి రాస్తూ ఉండేదాన్ని. అలా ప్రిపేర్ అయ్యాను అనమాట. 1 year చాలా కష్టపడ్డానండి. ఓన్లీ 1 year బుక్స్తోనే కష్టపడ్డాను. మార్నింగ్ లెగవడం, చదువుకోవడం, తినడం, పడుకోవడం, ఇంతే అండి. ఇంకా వేరే పని ఏం లేదు. ఇంట్లో ఒక్క పని కూడా చేయించేవాళ్ళు కాదు నాతో మా పేరెంట్స్. నాకు అంత సపోర్ట్ చేశారనమాట. మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను అనమాట. అంటే నేను అలా అని 24 గంటలు చదువుకోలేదు. చదివిన 1 hour అయినా పర్ఫెక్ట్గా చదువుకున్నాను. కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదువుకున్నాను. ఎందుకంటే కాన్సెప్ట్ అర్థమైతే ఏంటంటే మనం ఏ విధంగా క్వశ్చన్ చేసినా ఆన్సర్ చేయగలుగుతాం. అలా ప్రిపేర్ అవ్వాలి. అంతేగాని బట్టి పడితే ఏంటంటే మనం అక్కడికి వెళ్ళినాక ఆప్షన్స్ చూసి కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. సో బట్టి పట్టకండి, కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి. కొంచెం లేట్ అయినా కానీ కాన్సెప్ట్ని అర్థం చేసుకొని ప్రశ్న ఏ విధంగా అడిగినా ఆన్సర్ చేసేలాగా ప్రిపేర్ అవ్వండి. మీరు కనుక సరైన రీతిలో కష్టపడితే ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. అంతేగాని లక్ ఉండాలి, పోస్టులు తక్కువ ఉన్నాయి, ఇలాంటివన్నీ కాదండి. మనం సరిగ్గా ప్రిపేర్ అయ్యామా లేదా, మనం ఎంత కష్టపడ్డాము అనే దాని మీదే మన విజయం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఓకేనా? మీ అందరికీ నేను చెప్పింది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు కదా, ఇక నుంచి అయినా మీరు ఖచ్చితంగా జాబ్ రావాలి అన్న లక్ష్యంతోనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మంచిగా ప్రిపేర్ అవ్వండి, లైఫ్లో సక్సెస్ అవ్వండి. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.